నాటుకోళ్ల పెంపకంతో ఆర్థిక ప్రగతి. షాద్ నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్. గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ ఆధ్వర్యంలో నాటుకోళ్ల పంపిణీ. మహిళా శక్తి ప్రణాళికలో భాగంగా సంగెం గ్రామంలో కార్యక్రమం. ఇండ్లు, రేషన్ కార్డులు, సన్న బియ్యం ఇస్తామని ప్రకటన. గ్రామీణ ప్రాంతాల్లో మహిళలు ఆర్థిక పరిపుష్టి సాధించే విధంగా ప్రభుత్వం ద్వారా అనేక ప్రోత్సాహకాలు అందజేస్తుందని, ముఖ్యంగా తక్కువ సమయంలో ఎక్కువ లాభాలు గడించేలా గ్రామాల్లో నాటుకోళ్ల పెంపకంతో ఆర్థిక ప్రగతి సాధించవచ్చని షాద్ నగర్ ఎమ్మెల్యే, రాష్ట్ర ప్రభుత్వ రంగ సంస్థల చైర్మన్ వీర్లపల్లి శంకర్ స్పష్టం చేశారు. గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ డిఆర్డీఏ రూపొందించిన మహిళా శక్తి కార్యక్రమాల ప్రణాళికలో భాగంగా కేశంపేట మండల మహిళా సమాఖ్య ఆధ్వర్యంలో సంగెం గ్రామంలో నాటు కోళ్ల పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా షాద్ నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి మండల ఎంపీడీఓ, మాజీ జెడ్పీటీసీ విశాల శ్రవణ్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు జగదీష్, మండల కాంగ్రెస్ అధ్యక్షులు వీరేసప్ప, శ్రీధర్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి, ఇబ్రహీం, వెంకటేష్, మండల కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున హాజరయ్యారు. ఈ సందర్భంగా కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ మాట్లాడుతూ గ్రామాల్లో నాటు కోళ్ల పెంపకం చాలా సులువుగా ఉంటుందని అన్నారు. 50 కోళ్లు పెంచితే 3 నెలల్లో దాదాపు 16,000 రూపాయల ఆదాయం గడించవచ్చని వివరించారు. గ్రామాల్లో నాటు కోళ్లు, గేదెల పెంపకం ఎంతో లాభసాటిగా ఉంటుందని అన్నారు. రాష్ట్రంలో మహిళల అభ్యున్నతి కోసమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనేక కార్యక్రమాలు తీసుకుంటున్నారని అన్నారు. గ్రామాల్లో కూలినాళీ చేసుకుని మహిళలు మరోవైపు ప్రత్యామ్నాయ ఉపాధి మార్గాల్లో భాగంగా నాటు కోళ్ల పెంపకం ఎంతో లాభం సాటిగా ఉంటుందని పేర్కొన్నారు. మహిళలు ఆర్థికంగా ఎదుగుతేనే ఆ కుటుంబాలు, సంసారాలు బాగుపడతాయని అన్నారు. అనంతరం రాజకీయాలు వద్దు, నేను మాంసం తినను సభలో నవ్వులు పూజించిన ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ మాట్లాడుతూ,
నాటుకోళ్ల పెంపకం మనం సబ్సిడీ మీద ఇస్తే ఒక 42 రోజుల పిల్లను మనము ఒక మహిళా సంఘాలకు ఇస్తే వారే దానా ఇస్తారు, వాళ్ళే జాలు కూడా ఇస్తారు. కాబట్టి మనం ఏదో ఒక గంట 2 గంటలు వాటిని చూస్తే అవి పెద్దగా అయ్యి ఎన్ని నెలలు అవుతుంది అది? 2-3 నెలల. మీ అందరు తెలుసు పెద్దమ్మా, నేనైతే నాటుకోడి తినను, మాంసం తినను, నాకు తెలియదు ఆ ధరలు. కానీ నాటుకోడి ధర మరి కిలోకు 300 వస్తుందా? అంటే ఒక 50 కోళ్ళు ఒక అక్కకి ఇచ్చిరనుకో, ఒక అక్క పెంపకం చేస్తే 50 కోళ్ళు 2 నెలల 2 కేజీలు అయితే, 2 కేజీలు అయితే అక్క మీకు 300 చొప్పున అనుకుంటా. నాటుకోడి 300 ఉంటుందా?
అనుకోకుండా 400 అనుకుందాం అక్క. 400 రూపాయలకు మనం 2 నెలల నాటికి ఒక కోడిని అమ్మితే 50 కోళ్ళ 10 కోళ్ళు చనిపోయినా 40 కోళ్ళు బతికినా నాలుగల్ల 16,000 వస్తుంది, అంతేనా? 16,000 వస్తుంది. కాబట్టి మనకు పెద్ద బరువు కాదు ఇది, ఒక సబ్సిడీతో వస్తుంది. మనం మిగతా పని చేసుకుంటాం, మళ్ళీ ఈ డబ్బులు కూడా వస్తాయి. కాబట్టి ఇదే కాకుండా ఇవాళ గేదెలు ఏదన్నా మనకు చిన్న చిన్న వ్యవసాయాలు ఉంటాయి, గేదెలు కూడా పూర్తిగా 1,00,000 రూపాయలు కూడా ఇవ్వడం జరుగుతుంది ప్రతి ఒక్కరికి. కాబట్టి ఈ చిన్న చిన్న పరిశ్రమలు మనం సాధించుకున్నట్లయితే ఆర్థికంగా పురోగతి సాధిస్తారనేదే ప్రభుత్వం మీకు అన్ని విధాల అందించాలి. ఈ పథకాలు చిన్న చిన్న పథకాలు మీకు అందిస్తేనే అందరూ ఆర్థికంగా ఎదుగుతారు. కాబట్టి అదేవిధంగా ప్రభుత్వం కూడా ప్రతిదీ మహిళను ఉద్దేశించే మాట్లాడుతూ ఉంది ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కూడా, నేను కూడా. ఎందుకు అంటే మీ దగ్గరనే కూర్చుంటాం, లిస్ట్ తీసుకుంటాం, త్వరలోనే ఇండ్లు ఇవ్వబోతున్నాం, త్వరలోనే రేషన్ కార్డులు ఇవ్వబోతున్నాం, త్వరలోనే సన్న బియ్యం కూడా ఇవ్వబోతున్నాం. కాబట్టి మీ గ్రామ సంఘాలను ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక స్కూల్ పిల్లలకు కూడా ఎన్నో ఇబ్బందులు అవుతున్నాయి. ఆ రోజు రాజకీయ నాయకులు ఎవరు ఇష్టం వస్తే వాళ్ళను స్కూల్ చైర్మన్లను పెట్టిర్రు, ఇష్టం వచ్చిన వాళ్ళని పెట్టిర్రు. అట్లా కాదు, గ్రామ సంఘాలు మీరెవరైతున్నారో వాళ్ళనే చైర్మన్ చేస్తున్నది ఈ ప్రభుత్వం. మీరు అర్థం చేసుకోవాలి ఖచ్చితంగా. మీరు జాగ్రత్తగా చేసుకోండాక ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి, రాజకీయ నాయకుల మాయట్లుంటాం వస్తుంటాం పోతుంటాం. గ్రామ సంఘాలు ప్రత్యేక దృష్టి పెట్టుకోండి. పలానోళ్ళకి ఇబ్బంది ఉంది, వాళ్ళకి రేషన్ కార్డు ఇప్పిస్తాం, పలానోళ్ళకి ఇబ్బంది ఉంది ఇండ్లు ఇప్పిస్తాం అనే దృఢ సంకల్పంతో కూడా మీరు ఒక లిస్ట్ తయారు చేయండి. త్వరలోనే మీ అందరు తెలుసు, ఈ తెలంగాణ చెడిపోయిన సంసారం అయిపోయింది కాబట్టి దీన్ని సరిదిద్దుతూ మహిళలకు అన్ని విధాలా ఆదుకుంటూ, మీ అందరు తెలుసు ఆరోగ్యశ్రీ ఆ రోజు లేకుండే, 10 ఏళ్ల సంది ఆరోగ్యశ్రీ లేకుండా ఇబ్బందులు పడ్డారు. మళ్ళా ఆరోగ్యశ్రీ కూడా మళ్ళా ఇవ్వబోతున్నాం. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.